నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియా సంచలనమైన నిర్ణయం తీసుకుంది. ప్రవాసులకు సంబంధించి రెసిడెన్సీ మరియు వర్క్ చట్టాల ఉల్లంఘనదారులకు భారీ జరిమానాలు విధిస్తామని చెప్పి సౌదీ అధికారులు హెచ్చరించారు. సౌదీ అరేబియాలో ప్రవాసులను రవాణా చేయడం, ఉపాధి కల్పించడం, ఆశ్రయం కల్పించడం లేదా సౌదీ అరేబియా రెసిడెన్సీ మరియు వర్క్ నిబంధనలు ఉల్లంఘించిన వారికి సహాయం చేయడంలో పాల్గొన్న వ్యక్తులకు చట్టపరమైన పరిణామాల గురించి డైరెక్టరేట్ ఆఫ్ పబ్లిక్ సెక్యూరిటీ తీవ్ర హెచ్చరికను జారీ చేసింది. ఈ చట్టాన్ని ఉల్లంఘించిన వారికి లక్ష రియాల్స్ వరకు జరిమానా, గరిష్టంగా ఆరు నెలల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. దీంతో పాటు ఉల్లంఘించినట్లు గుర్తించబడిన ప్రవాసులు దేశ బహిష్కరణను ఎదుర్కొంటారని చెప్పి ఏదైనా ఉల్లంఘనలను నివేదించడం ద్వారా రెసిడెన్సీ, లేబర్ మరియు సరిహద్దు భద్రతా నిబంధనల సమగ్రతను కాపాడుకోవడంలో ప్రవాసులు చురుకైన పాత్ర పోషించాలని చెప్పి డైరెక్టరేట్ కమ్యూనిటీని అధికారులు కోరడం జరిగింది. కాబట్టి సౌదీలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, రెసిడెన్సీ మరియు వర్క్ చట్టాలను ఉల్లంఘించిన వారు ఎవరైతే ఉన్నారో వారిని రవాణా చేయడం కానీ, వారికి ఆశ్రయం కల్పించడం కానీ, వారికి ఉపాధి కల్పించడం కానీ, వారికి మద్దతుగా నిలిస్తే గాని లక్ష రియాల్స్ వరకు జరిమానా మరియు ఆరు నెలల వరకు గరిష్టంగా జైలు శిక్ష పడుతుంది. అలాగే జైలు శిక్షా కాలం ముగిసిన తర్వాత వారిని సౌదీ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి మళ్లీ వారు భవిష్యత్తులో సౌదీ దేశానికి రాలేరని చెప్పేసి అధికారులు చెబుతూ ఉన్నారు. కాబట్టి సౌదీలో ఉన్న మన భారతీయులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.